Eluru నగరంలోని తెలుగుదేశం పార్టీ బడేటి క్యాంపు కార్యాలయంలో స్వర్గీయ ఎస్వి రంగారావు యాభై వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎస్వి రంగారావు చిత్రపటానికి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా పలువురు అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఎస్వి రంగారావు చిత్రపటానికి పూలు చల్లి నివాళులర్పించడం జరిగింది. ఎస్వి రంగారావు యొక్క మేనల్లుడు అయినందుకు తను ఎంతో గర్వపడుతున్నానని తెలియజేశారు. విశిష్ట నటనతో, విలక్షణమైన శైలిలో అజరామరమైన నటనతో ఎన్నో అవార్డులు పొందారని కీర్తించారు. నటనకే విశ్వరూపమైన ఎస్వి రంగారావును ప్రతి ఒక్కరు కీర్తిస్తారని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మాజీ ఏఎంసీ చైర్మన్ నిరంజన్, దాకారపు రాజేశ్వర, పలువురు టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి రంగారావు, రంగారావు, జోహార్ విశ్వనాథ చక్రవర్తి ఎస్వి రంగారావు, జోహార్ ఎస్వి ఎస్వి రంగారావు, జోహార్ విశ్వనాథ ఎస్వి.
మరి ఈ రోజున విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి యాభైవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి గొప్ప నట కళారంగంలో మరి కీర్తి ప్రతిష్టలు స్థాపించిన వ్యక్తి ఎవరంటే ఎస్వి రంగారావు. కళామ తల్లి గుండెల్లో పెట్టుకుని ఈ రంగంలో ఆయనకంటూ ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన పాత్రలో నటుడిగా కాదు, జీవించి ఉన్నట్టుగా నటించడం అనేది జరిగేది. విలక్షణ నటుడిగా ఆయనకి ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకుని ప్రజల మనల్లో ఇప్పుడు కూడా యాభై సంవత్సరాలు చనిపోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ప్రజలు గుర్తించేటట్టుగా మరి నటించాడు అని అంటే ఆయన నటన పట్ల ప్రజల్లో ఎంత గొప్ప ఖ్యాతి ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా మరి ఎస్వి రంగారావు గారు గుర్తుండిపోతారు. అలాగే కళారంగం ఉన్నంత కాలం కూడా ఇటువంటి నటుడు మళ్ళీ పుట్టడము అన్నంతగా జరిగినట్టుగానే ఆయన నటించారు. విలక్షణ నటుడిగా ఏదైతే ప్రతిపక్ష నాయకు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ, అలాగే కుటుంబ పాత్రలు పోషిస్తూ రెండింటిలో కూడా తనదైన శైలి ముద్ర వేయటమే కాకుండా ప్రజల్లో ఇటువంటి నటుడు ఉంటాడా అని ఇవాటికి కూడా ఆ పాత తరం సినిమాలు చూస్తున్నప్పుడు ఇలా నటించాడా ఎస్వి రంగారావు గారు అని చెప్పి అనుకునేటట్టుగా ఈ తరం ప్రజలు కూడా అనుకునేటట్టుగా ఆయన నటింపజేశాడు. తప్పనిసరిగా అటువంటి నటులు మళ్ళీ పుట్టాలి, పుట్టాలని కోరుకోవాలి. ఆయనే మళ్ళీ పుట్టాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిజంగా ఆయన మేనల్లుడు అయినందుకు నేను గర్వపడుతున్నాను. అటువంటి తెలుగు రంగంలో.